థర్టీ ఫైవ్ రూపీస్కి టూ పీస్ సెట్ వస్తాయి, Thirty rupees.
ఓకే.
So మనకి పేర్ మోడల్లో ఉన్నాయి.
అన్ని ఓకే, చాలా క్యూట్గా ఉంది.
ఫార్టీ ఫైవ్ రూపీస్ ఇది two set of two.
నైంటీకి two. Okay, set of two
Ninety రూపీస్కి సెట్ ఆఫ్ టూ వస్తాయి.
ninety rupees.
Two twenty just two ట్వంటీకి ఉన్నాయి, బల్క్ రేట్ ఉన్నాయి జస్ట్ ఇది One thirty rupees చేంజ్ అవుతుంది, వన్ twenty rupees.
Okay, one thirty. Okay, సైజుని బట్టి చేంజ్ అవుతుంది. Okay Okay
దీంట్లో మోడల్ కావాలంటే మోడల్ కూడా ఉన్నాయి, త్రీ ఫోర్ మోడల్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే
ఇది వచ్చేసి పెద్ద సైజ్ ఉన్నాయి, వన్ ఫార్టీ రూపీస్.
ఓకే
ఇంకా కొంచెం పెద్దది కావాలి అంటే one seventy rupees, one seventy పెద్ద బిగ్ సైజ్.
one seventy. ఓకే,
ఇది వచ్చేసి మీకు one seventy five.
one seventy five. Okay
ఇంకా మోడల్స్ కావాలంటే మీరు షాప్ త్రీ రూపీస్.
ఓకే
ఇది twenty five rupees.
okay.
Hi viewers, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము ఎస్ఎస్ క్రాకరీ హౌస్ అండి. ఇక్కడ వచ్చేసి గిఫ్ట్ ఐటమ్స్ కానివ్వండి, లేదంటే మనం return gifts ఇస్తాం కదా చిన్న చిన్నగా, అవైతే ఉంటాయి అన్నమాట. హోల్సేల్ డీలర్స్ అండి వీళ్ళు. టోటల్ గా హోల్సేల్ ప్రైస్ లోనే ఇచ్చేస్తారు. సింగిల్ పీస్ అయితే ఇవ్వడం ఉండదు. వీళ్ళ అడ్రస్ అయితే బేగం బజార్ లో ఉంటుందండి. బేగం బజార్ లో ఉస్మానియా హాస్పిటల్ ఉంది కదా, ఉస్మానియా హాస్పిటల్ నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకి ఒక స్టాచ్యూ కనిపిస్తుంది. స్టాచ్యూ దగ్గర నుంచి కొంచెం ముందుకు రావాలి. అజీజ్ ప్లాజా ఉంటుంది కదా, ఆ లైన్ లో కాకుండా దాని బ్యాక్ సైడ్ అయితే ఇంకో గల్లీ ఉంటుంది అనమాట. కొంచెం ముందుకు వచ్చినట్లయితే బ్యాక్ సైడ్ ఇంకో గల్లీ ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్ గా రాజా ప్లాస్టిక్స్ ఉంది కదండి, రాజా ప్లాస్టిక్స్ కి ఆపోజిట్ వీళ్ళ షాప్ అయితే ఉంటుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుందండి. గిఫ్ట్ ఐటమ్స్ అయితే తక్కువ రేంజ్ నుంచి ఎక్కువ రేంజ్ వరకు అన్ని అయితే ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ కూడా అడిగి తెలుసుకుందాము, అన్ని అయితే చూసేద్దాము. మీకైతే ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ అన్న, ఎక్కడన్నా మన షాప్ ఒక్కోసారి అడ్రస్ చెప్పేసేయండి.
హాయ్ హలో, మన షాప్ పేరు S S crockery house. So మన అడ్రస్ వచ్చేసి Aziz plaza back side gate, opposite Raja plastic.
Okay okay
So మన దగ్గర పెళ్ళికి, బర్త్డేస్కి, అఫీషియల్కి return gifts దొరుకుతాయి బల్క్లో.
okay okay
మీకు కావాలంటే చూడండి, నేను చూపిస్తా వెరైటీస్ ఎలా దొరికిపోతాయి మీకు.
ఓకే
ఈ ఐటమ్ చూడండి, థర్టీ ఫైవ్ రూపీస్కి టూ పీస్ సెట్ వస్తాయి, just thirty five set of two వస్తాయి దీంట్లో.
just thirty five glass కదా అన్న? Okay okay
ఇది ఒకటి మోడల్ వస్తాయి, thirty five rupees set of two. కొంచెం పెద్దది కావాలంటే fifty five rupees set of two.
fifty. Okay,
ఇది thirty rupees set of two.
thirty. అన్ని గ్లాసే కదా అన్న అవి?
So మనకి అన్ని గ్లాస్ ఐటమ్, ఇలా బాక్స్ ప్యాకింగ్ కూడా వస్తాయి మనకి, ఇలా పట్టుకోవడానికి కూడా వస్తాయి మనకి కావాలి అంటే.
ఓకే ఓకే ఓకే.
ఎన్ని తీసుకున్నా ఓకే, ఎన్ని తీసుకున్నా కూడా ఇలా బాక్స్ ప్యాకింగే ఉంటుంది.
మనకి కవర్కి కూడా అవసరం ఉండవు. బాక్స్ ప్యాకింగ్ అన్నిటికీ బాక్స్ ప్యాకింగ్ వస్తాయి.
Okay
ninety percent ఐటమ్కి ఇలానే బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇప్పుడు ఇది థర్టీ రూపీస్కి సెట్ పడతాయి మనకి.
ఓకే ఓకే
ఆన్లైన్లో ఆర్డర్ చేయాలి అంటే thirty pieces minimum, thirty pieces.
minimum thirty. Okay
Retail one two piece year, only bulk ఇస్తారు.
ఓకే. ఒకవేళ షాప్కి విజిట్ చేస్తే వన్ టూ ఇస్తారా అన్న?
ఇయర్ ఇయర్ అలా కూడా అయ్యాను.
ఇయర్.
మీకు కావాలి అంటే డెలివరీ చేస్తారు, డెలివరీ ఛార్జ్ ఉంటాయి.
ఓకే, only bulk.
ఎక్కడ కావాలి అక్కడ ఇస్తారు, all over ఇండియాలో.
Okay
ఈ ఒకటి ఉన్నాయి థర్టీ రూపీస్. ఇది కూడా సింగిల్ బాల్ ఉన్నాయి, మీరు ఏదైనా పెట్టచ్చు దీంట్లో, స్వీట్స్ కానీ కూరలు కానీ ఇట్లా మూతతో సహా వస్తాయి మనకి.
ఓకే. చిన్న చిన్నవి. ఓకే,
థర్టీ రూపీస్కి వస్తుంది. దాంట్లోనే మీకు కింద ట్రే కావాలి అంటే ఇది కూడా ఉన్నాయి, టూ పీస్ సెట్. కింద ట్రే వస్తాయి, టూ బాల్స్ వస్తుంది.
ట్రే వస్తుంది, బౌల్స్.
వితౌట్ లిడ్ మైక్రోన్లో పెట్టచ్చు ఈ ఐటమ్ మీరు, డైరెక్ట్ వితౌట్ లిడ్ మైక్రోన్లో పెట్టచ్చు.
ఓకే, డైరెక్ట్గా. ఓకే
ఇది సిక్స్టీ రూపీస్కి సెట్ పడతాయి మనకి.
ఓకే,
ట్రే టూ బాల్స్. చిన్న చిన్న జార్ కావాలి అంటే మీకు ఇలాంటివి కూడా ఉన్నాయి స్మాల్ సైజ్లో, forty five rupees.
jars. Okay okay
Set of two వస్తాయి ఫార్టీ ఫైవ్కి. ఇది పేర్ మోడల్లో ఉన్నాయి,
okay, చాలా క్యూట్గా ఉంది.
ఫార్టీ ఫైవ్ రూపీస్ ఇది.
ఓకే
దీంట్లో మీకు apple model, strawberry model, three models దొరికిపోతాయి మీకు.
okay,
ఇది చూడండి, ఇది కలర్లో ఉన్నాయి జార్. ఇది fifty rupees, just fifty rupees single box packing.
just fifty. Okay,
ఇది సిక్స్టీ రూపీస్.
ఇదైతే ఇంకా బాగుందండి. ఒకసారి క్యాప్ చూడండి ఎంత బాగుందో,
ఇదిగోండి ఇలా Sixty rupees.
డిఫరెంట్గా ఉంది.
ఇది fifty five rupees.
Fifty five. Okay
Plain ఉన్నాయి, క్యాప్ కలర్ది వస్తాయి.
ఓకే
ఇది చూడండి సెట్ ఆఫ్ టూ వస్తాయి. ఇది forty five rupees set of two.
okay, forty five.
ఇది వితౌట్ లిడ్ మైక్రోన్లో కూడా పెట్టచ్చు మీకు.
ఓకే, డైరెక్ట్గా
ఇలా వస్తుంది. ఈ ఐటమ్ పెద్దది వచ్చేసి డ్రై ఫ్రూట్ పెట్టడానికి, సోంపు కానీ పచ్చడి కానీ ఏదైనా పెట్టచ్చు మీరు.
పెద్ద సైజులో.
పెద్ద size seventy five rupees.
Okay,
ఇది సెట్ ఆఫ్ టూ వస్తే one twenty rupees set of two.
one twenty. Okay,
Glass ఐటమ్కి అన్నిటికీ బాక్స్ వస్తాయి Compulsory, అన్నిటికీ బాక్స్ వస్తాయి మేడం, లూజ్ ఏం రావు గ్లాస్ ఐటమ్, అన్నిటికీ కంపల్సరీ ఇలా బాక్స్ వస్తాయి మీకు.
box. ఓకే ఓకే
ఇప్పుడు ఇది ట్రెండ్ నడుస్తుంది కలర్లో.
ఓకే,
ఇది ప్లేన్ ఉన్నాయి, సేమ్ జార్ కలర్లో ఉన్నాయి. ఇది ఇది seventy five rupees, eight tight ఉన్నాయి.
కలర్లో వచ్చేసారు. ఓకే, చాలా బాగుంది.
సింగిల్ బాక్స్ ప్యాకింగ్ వస్తాయి మీకు, పట్టుకోవడానికి కూడా వస్తాయి సెవెంటీ ఫైవ్ రూపీస్లో. ఇలా వస్తాయి బాక్స్ ప్యాకింగ్.
ఓకే, ఇది కూడా గ్లాసే కదా అన్న?
గ్లాస్ గ్లాస్
కానీ చూడడానికి గ్లాస్ లాగా అనిపించట్లేదు కలర్ ఉండడం వల్ల.
కలర్ కలర్లో ఉన్నాయి.
ఓకే
ఇది ఒక మోడల్ ఉన్నాయి దాంట్లోనే.
ఓకే
దీనికి కొంచెం మెటల్ మూత ఇచ్చింది.
ఓకే,
ఇది eighty rupees single piece.
eighty.
ఇది sixty rupees single piece, eight eight container.
Okay, eight eight ఉంది. Okay,
ఇది సెట్ ఆఫ్ టూ వచ్చేసి మీకు seventy five rupees.
seventy five just.
Seventy five just seventy five రూపీస్కి టూ పీస్ వస్తాయి మీకు.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓకే
ఇది సింగిల్ బాల్ ఉన్నాయి పెద్దది, మైక్రోన్ సేఫ్ ఉన్నాయి వితౌట్ లిడ్.
ఓకే, ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి eighty five rupees, eighty five rupees single box pack.
Eighty five. Okay
ఇది ఐస్ క్రీమ్ కప్ ఉన్నాయి, సెరామిక్ది ఉన్నాయి. ఇది ninety rupees two set of two.
okay, ceramic నైంటీకి two. Okay, set of two.
ఈ సెట్ ఆఫ్ టూ వచ్చేసి one fifty rupees,
Okay, just one fifty.
just one fifty set of two.
Okay
దీంట్లో మీకు కలర్ కూడా ఆప్షన్ అవైలబుల్ ఉన్నాయి, కానీ క్వాంటిటీలో మిక్స్ వస్తాయి, చాయిస్ కలర్ రాదు దీంట్లో.
ఓకే okay,
two three colour mix వస్తాయి మనకి. ఇది చూడండి, ఇది యాపిల్ మోడల్ ఉన్నాయి, ఎయిట్ ఎయిట్.
చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా ఉన్నాయండి ఇవైతే.
దీంట్లో మూత కలర్ కూడా మూడు వస్తాయి, eight eight ఉన్నాయి.
Okay,
నైంటీ రూపీస్కి సెట్ ఆఫ్ టూ వస్తాయి.
ninety rupees set of two.
ఒకవేళ మన బడ్జెట్ తక్కువ ఉంటే సింగిల్ బాక్స్ ప్యాకింగ్ కూడా వస్తాయి. ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్లో సింగిల్ బాక్స్ ప్యాకింగ్, తక్కువ బడ్జెట్లో కావాలంటే నైంటీకి సెట్ ఆఫ్ టూ వచ్చేస్తాయి.
ఓకే ఓకే
ఇలా బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తాయి
ఓకే, క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది ఎవరికి ఇచ్చినా కూడా డైరెక్ట్గా ఇవ్వచ్చు.
నైంటీ రూపీస్. అవును, కవర్కి అవసరం ఉండవు మనకి, డైరెక్ట్ ఇవ్వచ్చు. ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్
ఓకే
ఈ సైజ్. ఇది చూడండి, వన్ టెన్ రూపీస్కి set of two,
okay, two jars.
eight eight container set of two one ten.
Okay
ఇది సింగిల్ బాల్ ఉన్నాయి, కొంచెం కటింగ్లో ఉన్నాయి, sixty five rupees, just sixty five రూపీస్కి సింగిల్ పీస్ ఉన్నాయి.
okay,
ఇది
కటింగ్ వచ్చింది. ఓకే
ఈ two cup two snacks bowl ఉన్నాయి, సెవెంటీ ఫైవ్ రూపీస్.
ఓకే
ఇది సెరామిక్ కప్ ఉన్నాయి, ఇది ఫైబర్ బాల్ ఉన్నాయి.
ఓకే, టోటల్ సెట్ మనకి తక్కువ పడుతుంది, just seventy five.
టోటల్ సెట్ వచ్చేసి మీకు seventy five rupees. ఇలా ప్యాకింగ్ వస్తుంది.
ఓకే,
ఇది స్మాల్ సైజ్ ఉంది, ఇది seventy five rupees,
seventy five.
seventy five rupees.
Okay
ఇది క్రిస్టల్ బాల్ ఉన్నాయి, two piece set, seventy రూపీస్కి set of two,
okay, seventy rupees only.
only సెవెంటీకి set of two వచ్చేస్తాయి మేడం.
ఓకే,
మన హోల్సేల్ ఉన్నాయి బట్టి తక్కువ రేట్ ఉన్నాయి, సెవెంటీ రూపీస్కి టూ.
తక్కువ రేటు అంతే, బాగుంది.
ఇది ninety rupees set of two.
Okay
ఇది చూడండి, ఒక ట్రే ఉన్నాయి, టూ సెరామిక్ కప్స్ ఉన్నాయి, sixty five rupees, just sixty five రూపీస్లో మీకు ట్రే వచ్చేసి ceramic cup కూడా వస్తుంది, ఇట్లా ప్యాకింగ్ కూడా వస్తుంది మీకు సిక్స్టీ ఫైవ్ రూపీస్.
okay, sixty ఫైవ్కి total set cups with tray. ఓకే
ఇది చూడండి మెలామైన్, ఇది మెలామైన్ జార్ ఉన్నాయి, ఎయిటీ ఫైవ్ రూపీస్కి just of two piece
ఓకే okay,
set of two, eighty five rupees.
reasonable prices.
దీని ఫ్లవర్స్ వేరే వేరే వస్తాయి, ఫైవ్ సిక్స్ ఫ్లవర్ వస్తాయి దీంట్లో, చేంజెస్ అవుతుంది.
ఓకే, డిజైన్ చేంజ్ అవుతుంది.
ఎయిటీ ఫైవ్ రూపీస్లో సెట్ ఆఫ్ టూ వచ్చేస్తాయి.
ఓకే
ఇది మైక్రోవెన్ సేఫ్ ఉంది మేడం, ఓవెన్లో కూడా పెట్టవచ్చు మీరు.
ఓకే, micro. ఓకే, చాలా బెటర్ అలా యూజ్ చేసుకునేలా ఉంటుంది.
ఇది ట్రేలో two cups eighty five rupees.
Okay, two Cups.
One tray two cups. మనకి ఇంకా చూడాలి అంటే మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయాలి. ఇంకా ఇంకా చూపిస్తారు.
విజిట్ చేస్తే చాలా చూడొచ్చు.
మన రేంజ్ ప్రకారం మన రేంజ్ చెప్తే ఆ రేంజ్లో ఏమేమి వస్తాయి అన్నీ చూపిస్తారు.
అవును.
ఒకవేళ రాకపోతే ఆన్లైన్లో కూడా ఫొటోస్ పంపిస్తారు మేడం.
ఓకే,
మన రేంజ్ చెప్పాలి, ఆ రేంజ్లో ఫొటోస్ పంపిస్తారు.
ఇది ఎంత పడుతుందండి?
ఇది one twenty rupees.
One twenty.
One twenty.
చాలా బ్యూటిఫుల్గా ఉంది, కొంచెం పెద్దగా అనిపిస్తుంది.
గ్లాస్ బాల్ ఉన్నాయి ఇది. ఈ ఒక కలర్ ఉన్నాయి దాంట్లో.
Okay, seventy five.
Seventy five rupees.
Okay,
Two fibre bowl, two ceramic cup.
cups వస్తున్నాయి. Okay, bowls.
ఈ టూ గ్లాస్ బాల్ ఉన్నాయి మైక్రోన్ సేఫ్.
ఓకే,
నైంటీ రూపీస్కి just two piece.
ninety rupees.
Ninety రూపీస్కి set of two.
Okay, ceramic bowl
Ceramic bowls set of two వచ్చేస్తాయి మీకు హండ్రెడ్ రూపీస్.
hundred రూపీస్కి set of two. Okay, డిఫరెంట్ ప్యాటర్న్గా ఉన్నాయి.
hundred రూపీస్కి సెట్ ఆఫ్ టూ వచ్చేస్తాయి మీకు. మల్టీ మనకి అన్ని బల్క్లో.
ఓకే, మల్టీ కలర్. ఓకే,
అవును మేడం. ఇది చూడండి వాక్యూమ్ సెట్ ఉన్నాయి. ఇది one three cups one flask
wow, చాలా బాగుంది.
two twenty rupees.
Two twenty.
Two twenty just two ట్వంటీకి ఉన్నాయి బల్క్ రేట్.
ఓకే, చాలా బాగుంది.
హాట్ అండ్ కూల్ ఉంటాయి దీంట్లో.
Okay
Five six colour available ఉంటాయి దీంట్లో మనకి.
ఓకే
ఇది సెట్ ఆఫ్ ఫోర్ వచ్చేస్తాయి మీకు కంప్లీట్గా.
ఓకే, ఇంతకుముందు టూ చూసాము, ఇప్పుడు set of four.
Four two twenty rupees
Two twenty. Okay ఓకే,
ఉంటారు కదా, సో దాని గురించి కూడా మనకి క్రిస్టల్ ఐస్ క్రీమ్ కప్ ఇలా దొరికిపోతాయి. త్రీ హండ్రెడ్ రూపీస్కి set of six.
set of six three hundred rupees.
Set of six three hundred rupees. Crystal ball ఉన్నాయి ఇది. ఐస్ క్రీమ్ కప్కి క్రిస్టల్ బాల్ ఉంది.
ఓకే, ఎక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు.
త్రీ హండ్రెడ్లో వచ్చేస్తాయి ఇవి.
ఓకే,
దీంట్లో టూ ఫోర్ రాదు, ఓన్లీ సిక్స్ వస్తాయి.
six. ఓకే
చూడండి ఇది లంచ్ బాక్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అన్నిటికీ పనికి వస్తాయి ఇవి. అన్ని వాళ్ళు ఇలా త్రీ లేయర్.
త్రీ లేయర్ వస్తుంది.
అవును madam.
One two
Just seventy five rupees.
seventy five rupees only.
Seventy five rupees three layer.
Okay
చిన్న పిల్లలు వాడవచ్చు, పెద్దది వాళ్ళు కూడా వాడచ్చు ఇది.
ఓకే
సెవెంటీ ఫైవ్ రూపీస్కి సెట్ ఆఫ్ త్రీ లేయర్. చూడండి ఫ్రిడ్జ్ కంటైనర్ ఉన్నాయి set of two. Lock container ఇది one twenty rupees set of two.
okay okay
దీనికి కూడా మనకి బాక్స్ వస్తాయి మేడం. ఇలా లూజ్ రాదు, ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
okay, ఆల్మోస్ట్ అన్నిటికీ బాక్స్ ప్యాకింగ్ ninety nine percent.
ఆల్మోస్ట్ అన్నిటికీ బాక్స్ వస్తాయి. One twenty రూపీస్కి సెట్ ఆఫ్ టూ ఉన్నాయి ఇది.
ఓకే,
దీంట్లోనే మీకు ఒక వేరే ఐటమ్ ఉన్నాయి చూపిస్తా.
ఇది ఒకటే బాక్స్లో మీకు ఫోర్ పార్టీషన్ ఉన్నాయి, మీరు ఫోర్ ప్రకారం ఐటమ్ పెట్టచ్చు దీంట్లో.
ఓకే, ఈ మధ్య వస్తున్నాయి పప్పులు అలాంటివి పెట్టుకుంటారు చిన్న చిన్నగా.
మేడం, ఫోర్ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి ఒకటే బాక్స్లో మీకు.
ఓకే, ఆన్లైన్లో ఎక్కువ ట్రెండింగ్గా ఉన్నాయండి ఇవి.
మేడం, వన్ థర్టీ రూపీస్కి ఉన్నాయి జస్ట్ ఇది one thirty rupees.
One thirty. Okay
One బాక్స్లో four partition.
okay
One seventy rupees set of three.
okay one seven.
Unbreakable ఇది, ఎయిట్ eight
Okay, ఏంటి ఇది ఫైబరా?
అక్రోలిక్, ఇది అక్రోలిక్ ఉన్నాయి,
ఓకే
ఎయిట్ ఎయిట్ ఉన్నాయి. One seventy rupees set of three.
okay
ఇది చూడండి, set of two hundred rupees set of two,
hundred rupees set of two.
set of two eight eight ఉన్నాయి, Just పెట్టడానికి లేదు, ఎయిట్ ఎయిట్ ఉన్నాయి ఇది హండ్రెడ్ రూపీస్.
Eight eight. ఓకే
ఈ సెట్ ఆఫ్ త్రీ వచ్చేసి మీకు
okay containers
four lakhs container, ఫ్రిడ్జ్లో డైనింగ్ టేబుల్ పైన పెట్టచ్చు మీరు. Set of three
ఎంతన్నా price?
one thirty rupees set of three, set of three one thirty.
one థర్టీకి set of three. Okay
Micro safe కూడా ఉన్నాయి ఇది.
ఓకే
ఇది Four items పెట్టచ్చు మీరు డ్రై ఫ్రూట్స్కి, డైనింగ్ టేబుల్ పిక్కల్స్కి.
one minute. ఓకే, dining table మీద. Okay,
One thirty rupees, one thirty.
one thirty. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
ఇలా వస్తాయి, హ్యాండిల్ వస్తాయి మనకి, కలర్ కూడా మిక్స్ వస్తాయి దీంట్లో.
ఓకే ఓకే,
దీంట్లో square shape, round shape, two shape వస్తాయి దాంట్లో.
రౌండ్ షేప్ కూడా.
రౌండ్ షేప్ కూడా ఉన్నాయి, స్క్వేర్ షేప్ కూడా ఉన్నాయి.
ఓకే, కలర్స్ కూడా చేంజ్ అవుతాయి.
కలర్ కూడా చేంజ్ అవుతుంది మనకి.
ఓకే,
వన్ థర్టీ రూపీస్కి ఉన్నాయి ఇది సెట్.
చాలా తక్కువ ప్రైస్ అండి.
కొంచెం టాప్ ఫైవ్ వస్తాయి ఇది.
Set of five. Okay,
One forty rupees set of five, one forty.
one forty just. Okay
మనకి దీంట్లో సెట్ ఆఫ్ ఫోర్ కావాలంటే సెట్ ఆఫ్ ఫోర్ కూడా వస్తాయి, ఇలా వస్తాయి సెట్ ఆఫ్ ఫోర్.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి one ten.
one ten. Okay
దీంట్లో మనకి త్రీ కావాలంటే సెట్ ఆఫ్ త్రీ కూడా ఉంది, seventy five rupees.
okay, seventy five.
Three four five tenner ఉన్నాయి, టూ పీస్ సెట్ ఉన్నాయి.
ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది.
Madam seventy five rupees, just seventy five రూపీస్కి వచ్చేస్తాయి మనకి ఇది.
ఓకే, డైనింగ్ టేబుల్ మీద చాలా బాగుంటుంది.
మేడం, దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉన్నాయి, బాక్స్ పైన చూడొచ్చు మీరు.
ఓకే okay,
Blue colour, green colour, colour mix వస్తాయి. ఇట్లా ఎయిట్ ఎయిట్ కంటైనర్ కావాలంటే ఎయిట్ ఎయిట్ కంటైనర్ కూడా ఉన్నాయి, sixty five rupees, sixty five rupees.
sixty five. Okay,
దీంట్లో starting price eighty five rupees,
hot బాక్స్లో starting price eighty five, just eighty.
eighty five rupees starting price.
Okay okay
దీంట్లో హాట్ వస్తాయి మీకు, హాట్ ఉంటాయి, ఒక టూ త్రీ అవర్స్ హాట్ ఉంటాయి.
ఓకే,
ఎయిటీ ఫైవ్ రూపీస్కి స్టార్టింగ్ ఈ సైజ్ వచ్చేస్తుంది ఎయిటీ ఫైవ్ రూపీస్.
చిన్న సైజ్. ఓకే ఓకే
దీని తర్వాత ఇది వన్ ట్వంటీ రూపీస్
ఓకే, సైజుని బట్టి చేంజ్ అవుతుంటాయి.
చేంజ్ అవుతుంది, వన్ twenty rupees.
Okay Okay
దీంట్లో మోడల్ కావాలంటే మోడల్ కూడా ఉన్నాయి, త్రీ ఫోర్ మోడల్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే
ఇది వచ్చేసి పెద్ద సైజ్ ఉన్నాయి, వన్ ఫార్టీ రూపీస్.
ఓకే,
ఇంకా కొంచెం పెద్దది కావాలి అంటే one seventy rupees.
One seventy.
One seventy పెద్ద బిగ్ సైజ్.
ఓకే.
ఇది వచ్చేసి మీకు one seventy five.
One seventy five. Okay.
ఇంకా మోడల్స్ కావాలంటే మీరు షాప్కి విజిట్ చేయండి. ప్రస్తుతానికి చూపిస్తున్నాను నేను, ఇక్కడ వస్తే చూపిస్తారు, లేకుంటే మీకు ఆన్లైన్లో ఫొటోస్ కూడా పంపిస్తారు.
అవును. ఓకే.
క్రిస్టల్ బాల్ ఉన్నాయి, ఫ్రూట్ బాల్ డైనింగ్ టేబుల్ పైన crystal fruit ball
Okay, fruit ball బాగుంది.
two fifty rupees, just two fifty.
Just two fifty.
దీంట్లో పెద్ద మేడం
సైజ్ కూడా పెద్ద సైజులో ఉంది. దీనికంటే బిగ్ సైజ్. వావ్, చాలా కొంతమంది ఫ్లవర్స్ కూడా పెట్టేసి పెడుతుంటారు, ఫ్రూట్స్ పెడతారు, వాటర్ పోసి.
బిగ్ సైజ్ ఉంది. నీళ్ళేసి ఫ్లవర్ కూడా ఇచ్చారు.
అవును.
Four fifty rupees.
Four fifty rupees.
Yes madam. ఇది మొత్తం క్రిస్టల్ గ్లాస్ ఉన్నాయి, ఇది Normal glass కాదు, క్రిస్టల్ గ్లాస్
Crystal glass. ఓకే, అందుకని కొంచెం ప్రైస్ కూడా ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువ ఉన్నాయి. అవును madam.
Okay.
One tray four balls, oh cups sorry,
Okay, cups four వస్తున్నాయి, one tray.
one tray స్నాక్స్కి. ఇది సెరామిక్, ఇది ప్లాస్టిక్.
ఓకే, ప్లాస్టిక్ ట్రే వస్తుంది.
వన్ ట్వంటీ రూపీస్కి సెట్ వచ్చేస్తాయి మొత్తం ఇది One twenty.
One twenty. Okay.
కావాలి అంటే ఇది one fifty, four cup four snacks bowl.
One fifty. Okay.
దీంట్లోనే మనకి సిక్స్ సిక్స్ కప్ వస్తాయి, ఇది Two plates వస్తాయి.
Okay, six cups two. Okay.
One eighty rupees ఒక సెట్ ఆఫ్ ఎయిట్.
One eighty.
ఇది చూడండి, ఇది కలర్లో ఫ్రూట్ బాల్ ఉన్నాయి.
Okay.
One ninety rupees, one ninety.
One ninety. Okay.
దీంట్లోనే ఇంకొకటి మోడల్ ఉన్నాయి, ప్రైస్ సేమ్ ఉన్నాయి, model change.
Okay.
One ninety rupees. ఇది సెట్ ఆఫ్ సిక్స్ కప్స్ ఉన్నాయి, One forty rupees.
Okay. One forty.
మొత్తం సెరామిక్ కప్స్ ఉన్నాయి, ఇది వన్ ఫార్టీ రూపీస్కి Set of six.
Okay.
ఇది glass bowl set of two వచ్చేసి one forty rupees, one forty set of two ఇలా వస్తుంది.
One forty. Okay. Okay. Set of two.
కొంచెం మోడల్ Change కావాలంటే ఈ మోడల్ చేంజ్ ఉన్నాయి, one seventy rupees set of two glass bowl.
Okay. One seven.
ఇవి మేడం సిక్స్ కప్స్ ఒక pineapple tray,
Okay, ఎంత?
one eighty rupees, one eighty.
One eighty. Okay.
ఇది వన్ ట్రే, ఇది టమాటో సాస్ చిల్లీ సాస్కి plate, four cups one sixty rupees.
Okay, four cups. One sixty.
ఇది స్నాక్స్కి ట్రే.
ఓకే.
ఈ సెట్ ఆఫ్ సిక్స్ వస్తే మనకి one sixty rupees set of six.
One sixty. డిఫరెంట్గా ఉంది. ఓకే.
అవును మేడం, ఇలా వస్తుంది మనకి వన్ సిక్స్టీ రూపీస్కి సెట్ ఆఫ్ సిక్స్.
ఓకే, పాట్ మోడల్లో ఉంది.
అవును మేడం. ఓకే, ఇది two cup two tray one twenty rupees, two cup two tray.
Okay. One twenty.
గ్లాస్లో ఉన్నాయి, ఫోర్ Cups వస్తాయి, ఫోర్ స్పూన్ వస్తాయి.
Okay.
Two thirty rupees, two thirty rupees four piece set.
Okay, two thirty.